పాలకు మంచి ధర రావాలంటే ప్రతి రైతు కూడా ఫార్టీ రూపీస్ తీసుకోవచ్చు ఈ ఫ్యాట్ ఎస్ఎం సార్ తగ్గడానికి పెరగడానికి మిల్క్ జాయ్ అనేది ఏంటంటే హై మిల్క్ ఇల్డర్స్ కి ఉద్దేశించి ఆఫ్ ఫావుల్ కంటే జెర్సీ బెటర్ అంటే పాలు పితికినా సరే ఫోర్ గ్రామ్స్ అనేది మీరు ఫ్యాట్ తీసేస్తున్నారు మన ఫెన్ బ్యాండ్ యూస్ చేస్తాం సో ఇది ప్రెగ్నెన్సీ సేఫ్ ఎవ్రీ డే దానికి కాల్షియం ఇవ్వాలి ఒక మినిమం ఫైవ్ డేస్ మనకు వన్ లీటర్ ఇవ్వటానికి కదా వ్యవసాయ సమాచార దృశ్యమాలిక మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం పాడి పరిశ్రమలో రైతుకు ప్రధాన ఆర్థిక వనరు పాలు మరి పాలకు అధిక ధర రావాలంటే వెన్న శాతం బాగుండాలి ఎస్ఎన్ఎఫ్ బాగుండాలి ఇవన్నీ బాగుండాలంటే పోషణ బాగుండాలి మరి ఏ విధమైన పోషణ చేస్తే పాలకు అధిక ధర వస్తుందో శ్రీకాకుళం జిల్లా హెరిటేజ్ వైద్యులు డాక్టర్ రాజ్ కుమార్ ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి కర్షకమిత్ర రాజకుమార్ గారు నమస్తే అండి నమస్కారం అండి ఎన్ని ఆటుపోటులు వచ్చినా ఎన్ని విపత్కర పరిస్థితులు వస్తు వచ్చినా రైతును ఆదుకుంటున్న రంగం పాడి పరిశ్రమ ఈ రంగంలో నష్టపోతున్న వారు ఉన్నారు లాభాలు రావట్లేదని వెనక్కి తిరిగి వెళ్లిపోయే వాళ్ళు ఉన్నారు అయితే కూడా రైతు దగ్గరే స్థిరమైన వ్యవస్థ కనపడతా ఉంది ప్రధానంగా రైతులకి ధరల ఆటిపోట్లు అనేవి ఎక్కువ వస్తున్నాయి పాల ధర ఒకసారి ఏమో నలభై రూపాయలు పడుద్ది ఒకసారి ఏమో ముప్పై నాలుగు రూపాయలు పడుతుంది అవు గేదె పాలలో కూడా చాలా ఫ్లక్చుయేషన్స్ మోసం మోసం అని గగ్గోలు పెడతా ఉంటారు పాల కేంద్రాల దగ్గర అసలు ఎందుకు ఇలా జరుగుతుంది పాలకు మంచి ధర రావాలంటే అసలు రైతులు ఏం చేయాలి రైట్ చాలా మంచి క్వశ్చన్ అడిగారండి ప్రప్రదంగా రైతులు నాకు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అడిగే క్వశ్చన్ అంటే సార్ ఒక రేట్ అనేది కన్సిస్టెంట్గా ఉండట్లేదండి రెండు ఒక మిషన్ మీద మాకు ఏంటంటే హెచ్పిసి సెంటర్ అని చెప్పి స్టార్ట్ చేశారు హెరిటేజ్ ప్రొక్యూర్మెంట్ సెంటర్ అని చెప్పి ఆవు పాలు చూసేసరికి నలభై మూడు రూపాయలు ముప్పై పైసలు రేట్ ఇస్తున్నారు రెండోది ప్రతి రైతు కూడా రేట్ అందుకోలేకపోతున్నారు సార్ మేము ఏం చేస్తే రేట్ అందుకోగలుగుతాము సో దానిలో ఫస్ట్ పాయింట్ నేను ఏం చెప్తానంటే ఎలాంటి బ్రీడ్ మీరు తీసుకొచ్చి పాలు పిండుతున్నారు అనేది ఇంపార్టెంట్ అంటే ఒకటి హెచ్ఎఫ్ హోల్సిన్ ఫెర్సేషన్ అని చెప్పి చెప్తామండి ఈ కౌతలకు యావరేజ్ ఫ్యాట్ చూస్తే మీరు గూగుల్ చేయొచ్చు త్రీ పాయింట్ ఫైవ్ టు త్రీ పాయింట్ ఎయిట్ వస్తుందండి తక్కువ వెన్న శాతం కూడా తక్కువ ఉంటుంది రెండు ఎస్ఎన్ఎఫ్ కూడా తక్కువ ఉంటుంది అనమాట అంటే సాలిడ్ నాట్ ఫ్యాట్ అంటాం అంటామండి అంటాం అండి అంటే పాలల్లో కొవ్వు మినహాయించి మిగతా ఘన పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని ఎస్ఎన్ఎఫ్ అని చెప్పి పిలుస్తాం మనం ప్రప్రదంగా ఈ రెండింటి బేస్ చేసుకునే మనకి రైతుకి అనేది పాల రేట్ అనేది నిర్ధారించడం జరుగుతూ జరుగుతుంది అంటే మనకి వంద శాతం పాలల్లో హండ్రెడ్ పర్సెంట్ మనకు తీసుకుంటే సుమారుగా మనకు దానిలో ఏంటంటే ఎయిటీ సెవెన్ పర్సెంట్ వరకు వాటర్ కంటే వాటర్ కంటెంట్ ఉంటుందండి దానిలో ఒక ఫోర్ పర్సెంట్ వరకు అరౌండ్ ఫ్యాట్ ఉంటుంది ఒక ఎయిట్ పర్సెంట్ వరకు ఎస్ఎన్ఎఫ్ అనేది మనకి ఉంటుంది సో ఈ ప్రోపర్షన్ ఎట్లో అరౌండ్ ట్వెల్వ్ టు థర్టీన్ పర్సెంట్ అనేది ఏంటంటే ఫ్యాట్ అండ్ ఎస్ఎన్ఎఫ్ మిక్స్అప్ అవుతాయి మిగతా ఎయిటీ సెవెన్ పర్సెంట్ అనేది వాటర్ కంటెంట్ ఉంటుంది సో ఈ వాటర్ కంటెంట్ పెరగడం అంటే ఏంటి సార్ అంటే ఫ్యాట్ అండ్ ఎస్ఎన్ఫ్ యా తగ్గిపోవడం సో ఫ్యాట్ అండ్ ఎస్ఎస్ఎఫ్లు ఎక్కువ ఉన్నాయి అనుకోండి అరౌండ్ ఈ థర్టీన్ పర్సెంట్ ఫోర్టీన్ పర్సెంట్ వరకు మనకి అవుతుందంటే అక్కడ ఎయిటీ సిక్స్ పర్సెంట్ వాటర్ పర్సెంట్ తగ్గిపోద్ది సో మనకి పాలు చిక్కదనం పెరుగుతుంది మిషన్లో పెట్టినప్పుడు రీడింగ్ బాగా వస్తుంది అనమాట కంటెంట్ బాగున్నా కానీ నీళ్లు కలిపితే నీటి పరిమాణాన్ని బట్టి కూడా పట్టేసుకుంటారు పట్టేసుకుంటారు సో వాటర్ అనేది కలపకుండా చిక్కదైన పాలు తీసుకొస్తే మంచి రేటు పట్టుకెళ్ళచ్చు రైతునే వాళ్ళు ఈ ఫ్యాట్ వేసిన సార్ తగ్గడానికి పెరగడానికి కారణాలు ఏంటి అంటే హెచ్ఎఫ్ కౌస్ అనేది టెంపరేట్ క్లైమేటిక్ కండిషన్స్ సెట్ రావు వాటిని తీసుకొచ్చినా సరే కొంచెం కూలింగ్ ప్రదేశాల్లో పెట్టాలి రెండు హై ప్రోటీన్ హై ఫ్యాట్ కంటెంట్ ఉన్న ఫీడ్ అనేది దానికి అందించాలండి సాధారణ రైతులు మనకి ఒక ఆవు రెండు ఆవులు పెంచుకుంటాం సార్ లేదా మూడు ఆవుల వరకు పెంచుకుంటాము మాకు పెద్దగా షెడ్ ప్రాపర్గా ఉండదు రెండు టెంపరేట్ ఏరియాస్ దానికి సపర్గా ఫ్యాన్ సిస్టమ్ కానీ ఫాగర్ కానీ మనం క్రియేట్ చేయలేము అనుకున్నప్పుడు మనం జెర్సీ ఆవులకు వెళ్ళిపోతే ఈ టెంపరేట్ క్లైమేట్ అండ్ కండిషన్స్ నుంచి మనం కొంచెం కాపాడుకోవచ్చు అండి కంటే జెర్సీ బెటర్ అంటారా ఎస్ మీరు గూగుల్ చేయొచ్చండి జెర్సీ యావరేజ్ ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అని చెప్పేసి ఫ్యాట్ పర్సెంటేజ్ అని చెప్పేసి సో మనకి అరౌండ్ ఫోర్ టు ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు వస్తుందండి అండి కూడా వస్తుంది హెచ్ఎఫ్ కావ్ చూస్తే త్రీ పాయింట్ త్రీ టు త్రీ పాయింట్ ఎయిట్ యావరేజ్ త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర వచ్చిపోతుంది సో ఫ్యాట్ ఒక ఫోర్ పాయింట్ ఫైవ్ వస్తు ఎస్ఎఫ్ ఒక ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చింది అంటే అరౌండ్ థర్టీ ఎయిట్ టు ఫార్టీ రూపీస్ పైన రేట్ తీసుకోవచ్చు అండి ప్రతి రైతు కూడా ఫార్టీ రూపీస్ తీసుకోవచ్చు ఇప్పుడు హెచ్ఎఫ్ కావులు అధిక పాల దిగుబడి సామర్థ్యం కలిగి ఉన్నాయి ఒక్కొక్క కావు దాదాపు పూటకే పన్నెండు నుంచి పదహారు లీటర్లు ఇస్తుంది మరి ఆవులు లీటర్లు ఇస్తే ఎక్కువ మరి దానికి దీనికి చేస్తాం రైట్ ఇప్పుడు హెచ్ఎఫ్ ఆవుకు వచ్చేసరికి సార్ మరి దానికి మనకి ఫ్యాట్ అసలు పెంచుకోలేమా మనకి వేరే ఏం చాయిస్ లేదా అంటే ఆల్టర్నేట్ చాయిసెస్ ఉన్నాయండి లైక్ ఎలా అంటే ఫీడ్ రైట్ ప్రాఫిట్ బ్రైట్ అంటే మంచిగా ఫీడింగ్ పెట్టుకుంటే మంచిగా ఫ్యాట్ వేసినప్పుడు తీసుకోవచ్చు పాలల్లో మంచి రీడింగ్ అనేది వస్తుంది సో మంచి రేట్ అనేది రైట్ పొందవచ్చు సో దానికి ఫీడింగ్ అనేది ఎలా చేయాలంటే మినిమం మీరు మీరు అడిగినట్టు పూటకు ఒక పది లీటర్లు పన్నెండు లీటర్ల పైన ఇస్తున్న వాటికి ఏంటంటే మన దగ్గర మిల్క్ జాయ్ అండ్ సుప్రీమ్ రెండు వేరియంట్స్ ఉంటాయి హెరిటేజ్ నుంచి టెన్ టు ట్వల్ లీటర్స్ పైన మిల్కింగ్ ఇస్తుందంటే అరౌండ్ పెర్ డే వచ్చేసరికి మీకు ట్వంటీ టు ట్వంటీ టూ లీటర్స్ వెళ్ళిపోతుందండి సో దానికి హెరిటేజ్ రికమెండ్ చేసేది మిల్క్ జా అనే ఫీడ్ వేరియంట్ రికమెండ్ చేస్తుంది లేదు సార్ మాకు యావరేజ్ ఒక సెవెన్ టు ఎయిట్ లీటర్స్ వరకు వస్తున్నాయి పెర్ డే ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ సెవెంటీన్ లీటర్స్ వరకు వస్తున్నాయి అనుకుంటే హెరిటేజ్ తాలూకా సుప్రీమ్ ఫీడ్ అనేది పెర్ లీటర్ మిల్క్కి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చెప్పున మీరు పెట్టినప్పుడు మాత్రమే మీరు పాలలో ఏదైతే మనం డైలీ మనకు ఫ్యాట్ అండ్ ఎస్ఎన్ఎఫ్ తీస్తున్నామో అది బ్యాలెన్స్ అవుతుందండి సుమారుగా మనకి వన్ లీటర్ మిల్క్లో ఫోర్ పర్సెంట్ ఫ్యాట్ అన్నా సరే అరౌండ్ ఫార్టీ గ్రామ్స్ మనం ఫ్యాట్ తీస్తున్నట్టు అండి లీస్ట్లో లీస్ట్ మీరు పొద్దున ఒక ఐదు లీటర్లు సాయంత్రం ఒక ఐదు లీటర్ మీరు పాలు పితికినా సరే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అనేది మీరు ఫ్యాట్ తీసేస్తున్నారు మరి దాని బాడీ మెయింటెన్స్ కొంత ఫ్యాట్ కావాలి అరౌండ్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఫ్యాట్ వేసుకోవచ్చు దాని బాడీ మెయింటెన్స్కి సో పెర్ డే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఒక హాఫ్ కేజీ వరకు ఫ్యాట్ దాని బాడీ నుంచి లూజ్ అయిపోతుందండి సుమారు టెన్ డేస్కి వచ్చేసరికి ఫైవ్ కేజెస్ మంత్కి వచ్చేసరికి ఫిఫ్టీన్ కేజెస్ అరౌండ్ త్రీ మంత్స్కి వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ కేజెస్ వరకు అనేది క్యాటిల్ ఓన్లీ ఫ్యాట్ రూపంలో లాస్ అవుతుంది చేస్తారు సో మనం ఇచ్చే దాన ఏదైతే సుప్రీం దానా దాని అరౌండ్ ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు ఫ్యాట్ ఉంటదండి అండి ప్రాపర్గా డైజెషన్ అవుతుంది సో క్యాటిల్ బాడీ పడుతుంది క్యాటిల్ బాడీ లాస్ అనేది అవ్వదు మీరు ఇచ్చే పాలలో రీడింగ్స్ బాగా వస్తాయి అండి అయితే మిల్క్ జాయి అనేది ఏంటంటే హై మిల్క్ కిల్లర్స్ కి ఉద్దేశించి తయారు చేయబడింది అంటే దానిలో ప్రోటీన్స్ అంటాం అంటే క్రూడ్ ప్రోటీన్ అంటే మాంసకృతులు తెలుగులో చెప్పాలంటే సింపుల్గా క్రూడ్ ప్రోటీన్ అనేది ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మనకి ప్రోటీన్ అనేది ఉంటుంది ఫ్యాట్ కంటెంట్ చూసేసరికి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది పర్ డే వేసరికి ట్వంటీ లీటర్స్ వరకు ఇస్తున్న వాటికి ఏంటంటే మిల్క్ జాయికి వెళ్తే బాగుంటుంది అండి పాల తీసేటప్పుడు మనం అనేక రకాల మినరల్స్ పాల ద్వారా వెళ్ళిపోతూ ఉంటాయి ఆరోగ్య కూడా వచ్చే అవకాశం ఉంటుంది మరి వీటిని ఏ విధంగా కాంపెన్సేట్ చేయాలి వన్ లీటర్ మిల్క్ లో అరౌండ్ వన్ పాయింట్ టూ గ్రామ్స్ కాల్షియం అనేది మీరు గూగుల్ చేయొచ్చు అండి వన్ పాయింట్ టూ గ్రామ్స్ కాల్షియం అనేది తీసేస్తాం దాంతో పాటు కొన్ని ఎసెన్షియల్ మినరల్స్ అంటాం ఫాస్ఫరస్ అని కానీ కాపర్ అని కానీ కోబాల్ట్ అని కానీ మెగ్నీషియం మాగ్నీస్ జింక్ అని చెప్పి కొన్ని ఎసెన్షియల్ మినరల్స్ ఏవైతే ఉంటాయో ఈ మిల్క్ నుంచి క్యాటరీ అనేది లూజ్ అయిపోతూ ఉంటుంది డైలీ సో దానికి బ్యాలెన్స్ చేయడానికి మనం ఏం చేయాలంటే డైలీ ఈ మినరల్ మిక్చర్ ఏదైతే ఉంటుందో హెరిటా విట్ అని చెప్పి హెరిటా మిన్ అని ఉంటాయో సో హెరిటా మిన్ అనేది కంప్లీట్లీ మినరల్ మిక్చర్స్ అండి ఓన్లీ మినరల్సే ఉంటాయి హెరిటా విచ్చుకు విట్కి వచ్చేసరికి అంటే దీనిలో ఎడిషనల్గా విటమిన్స్ కూడా మిక్స్ అయి ఉంటాయి అన్నమాట ఏడీఈకే అని గా విటమిన్స్ మిక్స్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి ఫ్యా నుంచి ఏదైతే మనకి మినరల్ కంటెంట్ అనేది లూజ్ అవుతున్నామో అది డైలీ మనం కంపెన్సేట్ చేయడం వల్ల ఆవులని హెల్దీగా ఉంటాయి రెండు ఈ మినరల్స్ లూజ్ అవ్వడం వల్ల కొన్ని పోషక లోపాల వల్ల మట్టి తినడం కర్ల కొరకడం లేదా రాళ్ళు తినడం గానీ ఇలాంటివి చేస్తుంటే రైతులు ఏమనుకుంటారు డిసీజ్ అనుకుంటారు బాబు అదంతా కాదు జస్ట్ ఇదంటే ఇట్స్ ఏ మినరల్ డెఫిషియన్సీ అనమాట సో దానికి ఏంటంటే ఎవ్రీ డే క్యాటల్కి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మినిమం ఒక పర్ సెషన్ మనకి ఇచ్చినప్పుడు ఈ మినరల్ డెఫిషియన్సీస్ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు ప్రతిరోజు ఇచ్చుకోవాలండి ఎందుకంటే మనం మిల్కింగ్ ప్రతిరోజు చేస్తున్నాం కదా దాని ఎలాగైతే మనం పెడుతున్నామో దాని వల్ల కలిపి పెట్టేవచ్చు అనమాట మినరల్ మిక్స్ అనేది డైలీ ఫిఫ్టీ గ్రామ్స్ పెట్టుకున్నప్పుడు ఆవులని హెల్దీగా ఉంటాయి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా గర్భం డెవలప్ అవ్వలేదంటే పడ్డ డెవలప్ అవ్వలేదంటే రాసేది కాపర్ టాబ్లెట్స్ అండ్ సంబంధించిన కాంపోజిషన్ రాస్తా ఉంటారు మీకు సో అది మన మినరల్ మిక్స్ అధిక మోతాదులో ఉండడం వల్ల పడ్డలు ఏమైనా ఉంటాయి మీకు తొందరగా ఎదక రావడం గానీ తొందరగా చూలు కట్టడానికి గానీ గర్భం బాగా డెవలప్ అవడానికి ఆస్కారం ఉంటుంది కాల్షియం మనం పశు కాల్షియం కావాలి కదా చాలా మంది రైతులు ఏంటంటే మేము ఒక లేదు ఎలా ఇవ్వాలి అసలు చాలా మంచి చాలా ఉపయోగపడే క్వశ్చన్ అడిగారు అండి ఇప్పుడు పాటు నేను ఇంకొక రెండు పాయింట్స్ కూడా అదనంగా చెప్తాను రైతు వాళ్ళు ఏం చేస్తారంటే డైలీ పాలు బితికినప్పుడు సుమారు మన యావరేజ్ ఒక పాడు రైతు పెర్ డే ఒక టెన్ లీటర్స్ మిల్క్ తీసారని మనం కన్సిడర్ చేసినా అరౌండ్ ట్వెల్వ్ గ్రామ్స్ వరకు కాల్షియం దాని నుంచి తీసేస్తున్నారు సో ఎవ్రీ డే కాల్షియం ఇవ్వాలి ఎంత ఇవ్వాలి హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ మోతాదులో ఒక టీ గ్లాస్ చెప్పిన హండ్రెడ్ ఎమ్ఎల్ పెట్టుకున్నప్పుడు మన డైలీ మనకి ఏదైతే మిల్క్ ద్వారా కాల్షియం పోతుందో మనం దాన్ని నోటి ధ్వరగా అందిస్తున్నాం సో కాల్షియం ఇచ్చారనుకోండి పాలు అధిక మోతాదులో ప్రొడ్యూస్ అవుతాయి పాలు తగ్గడం ఉండదు కన్సిస్టెంట్ కన్సిస్టెంట్గా మీకు ఒకటే లెవెల్లో పాలు మెయింటైన్ అవుతుంది రెండోది ఆవు ఈని తర్వాత ఏమవుతుందంటే కాల్షియం డెఫిషియన్సీ వల్ల మిల్క్ ఫ్లేవర్ వచ్చి కింద పడిపోతాయండి అంటే ముడుకులు సపోర్ట్ చేయలేక కాల్షియం లేక కింద పడిపోతాయి సో ఇవి రాకుండా మనం కాల్షియం ఇవ్వడం వల్ల ప్రివెంట్ చేసుకోవచ్చండి సో డైలీ ఒక హండ్రెడ్ ఎంఎల్ చెప్పిన మనకు కాల్షియం ఇచ్చినప్పుడు సరిపోతుంది పెర్ డే ఒక ట్వంటీ లీటర్స్ వరకు ఇస్తుంటే టూ టైమ్స్ పెట్టుకోవాలండి ఎందుకంటే మనకి టూ టైమ్స్ తీస్తున్నప్పుడు ఏంటంటే హై మిల్క్ ఎల్డర్స్ ట్వంటీ లీటర్స్ పాలు తీసేస్తాం సో అరౌండ్ ట్వంటీ ఫోర్ గ్రామ్స్ వరకు మనం కాల్షియం తీసేస్తాం సో అప్పుడు మార్నింగ్ హండ్రెడ్ ఎంఎల్ ఈవినింగ్ హండ్రెడ్ ఎంఎల్ పెట్టాలండి హై ఎల్డర్స్కి లేదంటే క్యాల్షియం డెఫిషియన్సీ ఖచ్చితంగా వస్తుంది వాటికి దానాలు అండి అండ్ మనది చూస్తే బనానా ఫ్లేవర్ మంచిగా పింక్ కలర్ ఉంటుంది బనానా ఫ్లేవర్ స్మెల్ బాగా ఉంటది ఆవులు ఇష్టంగా ఉంటాయి దాంతోపాటు మన కాల్షియంలో గ్యాక్స్ అనేవి కొన్ని కలుపుతామండి అంటే ఆవు ఇష్టపూర్వకంగా పాలు ఇవ్వడానికి పాలు సేపులు రావడానికి మీకు సింపుల్ గా చెప్పాలంటే తొందరగా సేపులు రావడానికి అనేవి హెల్ప్ అవుతాయి పొదుగు మంతగా దిగడానికి పాలు సేపులు రావడానికి కూడా హెల్ప్ అవుతుంది మన కాల్షియం స్పెషల్ హెరిటా క్యాల్ అండి మనం పెట్టడం సో ఇవన్నీ కూడా పాల యొక్క ఫ్యాట్ని నిర్దేశించడంలో పాలు అధిక ధర రావడంలో కూడా తోడ్పడతాయి తోడ్పడతాయి బ్రీడింగ్ అనేది ఇంపార్టెంట్ మీ కండిషన్ మీ ఏరియా కండిషన్ బట్టి టెంపరేట్ కండిషన్స్ అండ్ మీ ఫీడింగ్ అవైలబిలిటీ బట్టి చూసుకొని జర్సీ తెచ్చుకుంటే బెటర్గా మన ఫ్యాట్ అండ్ ఎస్ఎన్ఎఫ్ యావరేజ్ ఫ్యాట్ అండ్ ఎస్ఎన్ఎఫ్లు ఉంటాయి సెకండ్ పాయింట్కి వచ్చేసరికి ఫీడింగ్ అండి మనం ఎలాంటి ఫీడింగ్ ఇస్తున్నామో దాన్ని బట్టి మనకి పాలల్లో ఫ్యాట్ అండ్ ఎస్ఎన్ఎఫ్ ఫీడింగ్స్ బాగా వస్తాయండి ప్రతి ఆవుకు కూడా మినిమం ఏంటంటే ఒక త్రీ టు ఫోర్ మంత్స్ కన్నా అట్లీస్ట్ ఒక డివార్మింగ్ కాల్యులేట్ చేయాలండి ఎందుకు వెయ్యాలి అంటే గడ్డి కనిపిస్తే పెరుక్కుని తింటుంది తినేటప్పుడు ఏంటంటే కొంత మట్టి లోపలికి వెళ్ళిపోద్ది ఈ మట్టిలో ఏమవుతాయంటే ఏలికపాములు కానీ నులు పురుగులు కానీ బద్ది పురుగులు కానీ జలగలతలకు గుడ్లు జలగ పిల్లలు కానీ లోపలికి వెళ్ళిపోతాయండి ఈ డైజెషన్ అనేది ప్రాపర్గా అవనే బాబు రెండోది మనం ఏదైతే ఫీడింగ్ చేస్తున్నామో దానిలో అప్పుడు ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అనేది ఏంటంటే ఫీడ్ అవి తీసుకుంటాయి దానివల్ల ఏమవుతుందంటే మీరు ఎంత దానా పెట్టినా ఆవులు వీక్ అయిపోతాయి కానీ సో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఎవ్రీ త్రీ టు ఫోర్ మంత్స్ ఒక ట్యాబ్లెట్ పెట్టాలని మన దగ్గర చూస్తే హెరిటా ఫెన్ ప్లస్ అని ఉంటుందండి మన ఫెన్ బ్యాండ్జ్ యూజ్ చేస్తాం సో ఇది ప్రెగ్నెన్సీ సేఫ్ కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి బయట మార్కెట్లో అదర్ కాంబుట్ సో ఏంటంటే చూలు టైంలో ఉంటుంది బట్ మనది కంప్లీట్ సేఫ్ అనమాట మీ దగ్గరలో ఉన్న హెరిటేజ్ మీకు అందుబాటులో ఉంటుంది ఎలా పెట్టుకోవాలంటే జస్ట్ ఎర్లీ మార్నింగ్ కొంచెం జాగ్రీ బెల్లం కానీ అట్టుకొండలో కానీ పెట్టి ఒక టాబ్లెట్ తినిపించాలండి ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చి మీరు ఫీడింగ్ పెట్టుకున్నప్పుడు ఈ వామ్స్ ఏవైతే పొట్లో ఉన్నాయో వామ్స్ అన్ని పడిపోతాయండి పేడలో పడిపోతాయి సో దాని ద్వారా మీరు పెట్టే ఫీడింగ్ పసి బాగా ఉంటి పడుతుంది రెండో పాయింట్ ఏంటంటే ఈ ఐవర్ మెక్ కాంబినేషన్ ఉంటుంది మన టాబ్లెట్ లో కానీ పట్టిన సరే వాటికి కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అండి సో దీనివల్ల ఏంటంటే గోమర్లు పోయిన అంతర్గత పరాంజీవులు బాహ్య పరాంజీవులు రెండు పోవడం వల్ల అవి ఏవైతే రక్తం పీల్చుకొని పశువు వీక్ అయిపోతుందో ఆ బలవంత పశువుకి చేకూరడం వల్ల మనకి అట్లీస్ట్ ఒక పూటకి పావు లీటర్ నుంచి అర లీటర్ వరకు పాలు పెరిగే ఆస్కారం కూడా ఉంటుందండి రోజుకి లీస్ట్ లీస్ట్ హాఫ్ హాఫ్ లీటర్ టు వన్ లీటర్ వరకు రైతు వాళ్ళు పాలు పెంచుకోవచ్చు జస్ట్ ఒక ట్యాబ్లెట్ వేయడం వల్ల అన్ని దాణా తర్వాత యాజమాన్యం అంతా సక్రమంగా చేసినప్పటికీ మొదటి నెలలో బాగా వస్తుంది ఫ్యాటు మాకు మూడో నెలల నుంచి తగ్గిపోతూ ఉంది అని చెప్తూ ఉంటారు కా ఇది పాల కేంద్రాల్లో మోసం చేస్తున్నారని చెప్తారు అసలు ఎందుకు ఇలా జరుగుతుంది రైట్ ఎగ్జాక్ట్లీ ఆవు అనేది ఏంటంటే ఎండడానికి ముందు బాడీ స్కోర్ కండిషన్ చూసుకున్నప్పుడు చాలా పుష్టిగా బలంగా ఉంటుందండి అది ఈయన త్రీ మంత్స్ చూసేసరికి ఏంటంటే ఎండడానికి ముందు ఒక ఫోర్ టు ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు బాడీ స్కోర్ ఉన్నా సరే ఈయన త్రీ మంత్స్ చూసేసరికి టూ పాయింట్ ఫైవ్ టు త్రీ పర్సెంట్ కావచ్చు అంటే త్రీ పర్సెంట్ కావచ్చు బాడీ స్కోర్ అనేది తగ్గిపోతుంది అనమాట లైక్ ఆవుల దగ్గర బాడీ ఫ్యాట్ అండ్ మజిల్ మాస్ అనేది లూజ్ అయిపోతుందండి దానివల్ల ఏంటంటే మీరు పాలు పిండేటప్పుడు పాలల్లో వచ్చే వెన్న శాతం కానీ ఈ ఎస్ఎన్ఎఫ్లో ప్రోటీన్ కానీ తగ్గిపోతుంది అనమాట తద్వారా ఏంటంటే మొదట్లో తీసుకున్న రేట్ అనేది ఆవు ఈయన మూడు నెలలకి నాలుగు రైతు అనేది అందుకోలేకపోతున్నారు సో ఇది ప్రప్రదమైన కారణం దానికి ప్రాపర్ గా ఫస్ట్ నుంచి ఫీడింగ్ చర్యలు అనే మనం తీసుకుంటే మనకి రేట్ అనేది కన్సిస్టెంట్ గా రేట్ తీసుకోవచ్చు రైట్ ఇంకొకటి రైతు అడిగే థర్డ్ కంప్లైంట్ ఏంటంటే సార్ ఆవులు తినట్లేదండి లైక్ మంత్లీ వన్ ఆర్ ట్వైస్ ఏమవుతుందంటే బయట ఎక్కడికో విడిచిపెట్టండి మొక్కలు ఏమైనా తినడం కానీ లేదా ఫుడ్ పాయిజన్ ఏదైనా అవ్వడం కానీ అధికంగా దానా పెట్టడం వల్ల కానీ ఏమవుతుంది అజీరత అంటా ఉంది ఇండైజెషన్ వల్ల ఆవులు సరిగ్గా దానా తీసుకోలేకపోతున్నాయి సార్ దానివల్ల ఏంటంటే డైజెషన్ ప్రాపర్గా అవ్వట్లేదు మాకు పాలు తగ్గిపోతున్నాయి పాలు ఎడింగ్లు తగ్గిపోతున్నాయి దానికి ఏం చేయాలంటే లివర్ టానిక్ ఉంటుందండి హెరిటా లివ్ అనే లివర్ టానిక్ ఉంటుంది సో పెర్ డే ఒక హండ్రెడ్ ఎంఎల్ చెప్పున్న మార్నింగ్ హండ్రెడ్ ఎంఎల్ ఈవినింగ్ హండ్రెడ్ ఎంఎల్ చెప్పున్న ఒక మినిమం ఫైవ్ డేస్ మనకు వన్ లీటర్ లివర్ టానిక్ అది వాడడం వల్ల ఈ లివర్ అనేది బాగా స్టిములేట్ అవుతుంది డైజెస్టెనియంస్ అనేవి బాగా రిలీజ్ అవుతాయి తద్వారా డైజెషన్ ప్రాపర్గా అవుతుంది దానివల్ల ఆవులు బాగా అటైట్ అపటైట్ పెరిగి బాగా తింటాయి అంటే తిండి బాగా తీసుకుంటాయి జీర్ణం బాగా అవుతుంది పసికి డైజెషన్ ప్రాపర్గా అవడం వల్ల బాగా ఒంటి పడుతుంది అండి సో రైతు అనేవాళ్ళు మంచిగా పాలు వల్ల కూడా అనేవి అందుకోవచ్చు దానివల్ల పశువుకి గ్రాస్ అనేది డైరెక్ట్ గా ఇస్తే కాండం అనేది నమలలేదు రెండు జీర్ణం కూడా కాదు చాపింగ్ చేసి ఇచ్చినప్పుడు ఏంటంటే ఒక సెపరేట్ సెట్ అయిన సెంటీమీటర్ లో ఒక హాఫ్ ఇంచ్ టు వన్ ఇంచ్ మనం పెట్టుకుని ప్రాపర్ గా నములుతుంది సలేవ అనేది దాంతో మిక్స్ అవడం వల్ల ప్రాపర్ గా డైజెషన్ కూడా బాగా జరుగుతుంది అండి ప్రతి రైతు కూడా యాజమాన్య చర్యలని పాటించాలని అంటూ ఆశిస్తూ నమస్కారం అండి ఇది చాలా మంచి సమాచారం రాజ్ కుమార్ గారు నమస్కారం అండి కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి ధన్యవాదములు